Hi guys, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. ఇక ఈ రోజు అయితే చిన్నుకైతే హాలిడేస్, స్కూల్స్ అయితే బంద్ అంట. ఇక బయట వాతావరణం చూస్తే మాత్రం మొత్తం చల్ల చల్లగా ఉంది, ఫుల్ వర్షం కొడుతుంది. నేను తర్వాత చూపిస్తాను మీకు. ఎప్పుడో పొద్దున స్టార్ట్ అయింది, ఇంతవరకు కూడా వర్షం అయితే ఎలవలేదు. ఇక మా ఆయన బండి మీద పొద్దున్నే హోటల్ కాడికి సగం దూరం వెళ్ళి ఫుల్ తడిసి వచ్చేసారు ఇంటికి. అందుకని చెప్పేసి ఇక ఇంట్లో పోహ అయితే చేస్తున్నా. మొత్తం దొడ్డటుకులను మంచిగా కడిగి పక్కనైతే పెట్టేసా, వాటర్ అంతా పిండి. ఇక ఇప్పుడు పోహ అయితే ప్రిపేర్ చేస్తున్నా. బయట కరివేపాకు చెట్టు ఉంది కానీ ఇప్పుడు కరివేపాకు తెచ్చేంత ఇది లేదు, ఎందుకంటే వర్షం మస్తు వర్షం పడుతుంది అసలు వల్ల ఫుల్. రైతులకైతే ఈరోజు పెద్ద పండగనే చెప్పాలి, అంత వర్షం పడుతుంది. ఇక్కడ పడుతుంది కానీ విలేజెస్లలో పడుతుందో లేదో తెలియదు, కానీ ఇక్కడనైతే ఫుల్ వర్షం కొట్టింది. కరెంట్ అయితే వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది, ఒకటే పనిగా అచ్చుడు పోవుడు ఇదే పని అవుతుంది. ఇందాక వీడియో పెట్టిన, లైట్ వేసిన వీడియో షూట్ చేద్దామని చెప్పేసి కరెంట్ పోయింది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ పెట్టిన, మళ్ళీ పోయింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. వట్టిగానే ప్లెయిన్గానైతే వేస్తున్నా పోహ, ఎందుకంటే పల్లీలు వేస్తే పిల్లలకు దగ్గొస్తుంది అని చెప్పేసి. ఇక్కడ పోహ అయితే చేశాను కదా, వీళ్ళు చూడండి అటు తిరుగుడు ఇటు తిరుగుడు, ఒక్క కాడ ఉండి తినుడు అన్న ముచ్చటనే లేదు. చిన్నగాడు ఏం చేసిండంటే బేడంలో చేతి పెట్టిండు, అది అటే ఇరుక్కుపోయింది. తినురా ఒక్క కాడ కూసుండి అని చెప్తే ఇగో ఇది ఆట. ఇగో ఈ కవర్ కనిపిస్తుంది అదే కవర్లో మొత్తం టవల్స్ కర్చిప్స్ ముళ్ళ కట్టుకొని పెట్టుకున్నది మా అమ్ములు. ఇట్లా చేస్తుంది, భలే చేస్తుంది. ఇక మేమైతే టిఫిన్ అయితే తినేసినాము. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అలా అవుతుంది మార్నింగ్. ఇక ఒకసారి చూడండి చూపిస్తాను. ఇప్పుడే వర్షం అంతా కూడా కొంచెం వెలిసినట్టుగానైతే అయిపోయింది, అంటే కొట్టి కొట్టి ఆగిపోయింది వర్షం అంతా కూడా. ఇప్పుడే ఊడ్చి ముగ్గేసా నేను కడిగి. టైం వచ్చేసి నైన్ థర్టీ అలా అవుతుంది అన్నాను కదా. ఇక ఇప్పుడే ఇదంతా కూడా కడిగి ముగ్గు అయితే పెట్టేశాను. ఈరోజైతే చాలా అంటే చాలా లేట్ అయింది, ఇదంతా కూడా ఊడ్చేసాను, చాలా లేట్ అయింది. వల్ల వర్షం పొద్దున్న నుంచి కొంచెం కూడా గ్యాప్ లేకుండా కొట్టింది కాబట్టి ఇక అసలు ఇప్పుడు టైం కుదిరింది ఊడ్చి కడిగి ముగ్గు పెట్టడానికి. పొద్దున్న నుంచి అయితే అసలు బయటికి కూడా రాలేదు. మొత్తం ఇక్కడ మ్యాట్ వేస్తే, ఇక్కడ గడప దగ్గర మ్యాట్ వేస్తే మ్యాట్ తడిసింది, అంత వర్షం కొట్టింది. చాలా అంటే చాలా వర్షం కొట్టింది, ఫుల్ ఫుల్ పొట్టు పొట్టు కొట్టింది ఇలా వాననైతే. ఇన్ని రోజులు కాలం లేదు కాలం లేదు, ఇప్పటికి కూడా పెద్దగా వర్షాలు పడతలేవు. మొన్న ఒక రోజు కొంచెం గట్టి కొట్టింది, మళ్ళీ ఇవాళ అంతే, పెద్దగా వర్షాలు ఎక్కువ ఏం కొడతలేవు. ఇంకా బాగా వర్షాలు పడాలి, మంచిగా పంటలు మంచిగా వండాలి. టైం వచ్చేసి ట్వెల్వ్ అలా అవుతుంది. ఇక ఎప్పుడైనా ప్రొద్దున్నే వంట చేసే నేను ఇవాళ మెల్లగా చేసుకుందాం అని చెప్పేసి ఇక మెల్లగా స్టార్ట్ చేసిన వంట ప్రోగ్రాం. పిల్లలకైతే స్నానం చేపియలే ఇవాళ ఇంకా, ఎందుకంటే వెదర్ అంతా చల్ల చల్లగా ఉంది, పిల్లలకి వేపియలే. ఇక తినబెట్టినాక మెల్లగా వంట చేసినాక తినబెట్టి అప్పుడు స్నానం పోతా అని చెప్పేసి ఆగిన. ఈరోజు కర్రీ వచ్చేసి కాకరకాయ, చీ కాకరకాయ అంటారా వంకాయ. యాక్చువల్గా ఏంటంటే గుత్తి వంకాయ కర్రీ చేద్దాం అనుకున్నా, కానీ అనుకోకుండా కొన్ని కట్ చేసిన తర్వాత గుర్తుకొచ్చింది నాకు. మొత్తం కట్ చేస్తాం మొత్తము ఇట్లా మంచిగా వక్కలు వక్కలు మొత్తం కట్ చేసిన తర్వాత గుర్తుకొచ్చింది, అయ్యో గుత్తి వంకాయ చేస్తే బాగుండు అని చెప్పేసి అనిపించింది. ఇక సరే ఇక వంకాయ ఫ్రై చేద్దాము అని చెప్పేసి ఇక అనుకున్నా. ఇక మొత్తం ఇవి వచ్చేసి అర్ధ కిలో అరకిలో అవుతాయి వంకాయలు. ఇక అందులో టమాటాలు వేసి వండుదాం అనుకున్నా, కానీ టమాటాలు వేస్తే అస్సలు అంటే అస్సలే ఉడవది కర్రీ. ఇవే అర్ధ కిలో వంకాయలు ఉన్నాయి కాబట్టి నిన్న గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసిన, అది కూడా అసలు ఒడవని కూడా ఉడవలేదు గోరుచిక్కుడుకాయ ఫ్రై. చా గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసిన, చారు చేసిన. నాకైతే ఎక్కువ చారు ఇష్టం. ఇక ఈ గోరుచిక్కుడుకాయ వేసుకోకుండానే చారు పోసుకొని తినేసిన నేను. ఇక ఇప్పుడు కూడా టమాటాలు వేసి వండితే మొత్తం ఇక అది ఉడవనే ఉడవదు ఈ రెండు పూటలకు. అందుకనే ఓన్లీ ఒక గోడ్చి ఓన్లీ ఒక వంకాయలు వండుదామని ఫిక్స్ అయినా నేను. ఇక చాలాసేపు అంటే చాలాసేపు నానినాయి ఇవాళ బియ్యం, మంచిగా అవుతుంది అన్నం. బియ్యం ఎక్కువసేపు నానితే అన్నం మంచిగా అవుతుంది. అల్లం అయితే అయిపోయింది. అసలు అల్లం తీసుకొద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాం కానీ గుర్తుంటలేదు. ఏదన్నా ఖచ్చితంగా తీసుకురావాలి అంటే మాత్రం అది అస్సలే గుర్తుండదు. ఇప్పుడు మా ఆయన పరిస్థితి కూడా అంతే. మొన్న నుంచి చెప్తాను నేను, తీసుకురండి అల్లం అయిపోయింది అని చెప్పేసి. ఆహా అసలు తీసుకొచ్చడే తీసుకొత్తలేరు, మర్చిపోతున్నారు. అల్లం లేదో కూరలు వండబుద్ధి కాదాయే, దీంతోనే టేస్ట్ కాబట్టి. కొందరు కొందరు అయితే ఓన్లీ నాన్ వెజ్లోనే వేసుకుంటారు అల్లము, వట్టి నార్మల్ కర్రీస్లలో వేసుకోరు. కానీ నేనైతే అట్లేం లేదు, అన్ని కర్రీలలో ఎత్తా. అల్లం వేయకపోతే నాకు అసలు మనసులోనే పట్టది. టైం వచ్చేసి వన్ అలా అవుతుంది. ఇక పిల్లలకైతే అన్నం అయితే తినిపిస్తున్నా. చిన్నుకు స్కూల్ లేకపోతే మాత్రం బంగారం, కానీ ఇంట్లో నేను ఒరలేక చచ్చిపోవాలి. ఇక అందరు అందరు మదర్లు పిల్లలతో ఇంట్లో ఒరలేక చచ్చిపోవాలి. తిను తిను తిను, ఇగో ఇదే కథ, తినబెట్టడమే రోజు. అంటే స్కూల్ లేనప్పుడు, స్కూల్లో ఉంటే ఇంకా భయానికి అటో ఇటో తింటారు, కానీ ఇంటికాడ ఉంటే ఇక మమ్మీ తినిపిస్తుందిలే అన్న ధీమా బాగుంటుంది.
మమ్మీ తినిపిస్తుంది. వెనక నుంచి అమ్ముల తల్లి కూరసి ఇస్తుంది, మమ్మీ తినిపిస్తుందట. ఊకే ఎంతకని తినిపించుడు, తినిపించి తినిపించి ఆస్ట వస్తుంది. అయినా వీళ్ళైతే మారరు, రోజుకింతే. స్కూల్లో పొద్దున్న తినిపించుడే స్కూల్కి వెళ్ళేటప్పుడు సైలెంట్, మళ్ళీ మధ్యాహ్నం స్కూల్లో తింటాడు. ఇక మళ్ళీ నైట్ ఇంటికి వచ్చినాక మళ్ళీ తినిపించుడే, ఏదైనా తినిపించుడే. ఆఖరికి పోహ ఎత్తే కూడా పోహ కూడా తినిపించుడే. ఒకవేళ తినిపించకపోతే మాత్రం అది అక్కడనే ఉంటుంది గంట సేపు అయినా. నువ్వు అట్లా వేయకు చెల్లెకు కోపం వస్తుంది. ఇంకా స్నానాలు చేపియాలి పిల్లలకి, చేపియాలి. ఇవాళ వర్షం కొట్టుట్లా మొత్తం లేట్ అయిపోయింది. చిన్నుకు స్కూల్ ఉంటే పొద్దున్నే లేచి పొద్దున్నే పనంతా అన్ని స్నానాలు మొత్తం పొద్దున్నే అయిపోతుంది. ఇక ఒకవేళ స్కూల్ లేకపోతే మాత్రం ఇట్లా అప్పుడప్పుడు ఇట్లా లేట్ అవుతూ ఉంటుంది. చూడండి ఎండ వచ్చింది, వర్షం కొట్టి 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 ఎండ వచ్చింది. అమ్ముల తల్లి ఆ అంటుంది, ఇదో మాకు కాలుతుంది అన్నం, వేడి వేడిగా ఉన్నది అన్నం, కాలుతుంది. కాలేదు పెడితే నోరు కాలేదా? అవే చెప్తే తిననే వినదు అమ్ముల తల్లి. తిను
నాకు ఆకలి అవుతున్నది.
అబ్బా నీకా ఫస్ట్ ఏమన్నాడు తెలుసా డైలాగు, చిన్ను అన్నం వేస్తా అంటే నాకు ఇప్పుడు అద్దే అద్దన్నావు, నాకు అవసరం లేదు, నేను తిననే తిన అన్నాడు. మరి నేను తినిపిస్తా తింటావా అంటే తింటా అంటే తినిపిస్తా తింటాడు, కానీ తనంతట తాను తినడు, తినడానికి తనకు బద్ధకం అవుతుంది అన్నట్టు. అట్లా ఇవ్వదాకనేమో ఆకలి అయితే లేదన్నాడు, ఇప్పుడు ఆకలి అవుతుందంట.
అమ్మా,
కాలుతుందిరా అన్నము, అన్నం కాలుతుందిరా.
నాకు ఆకలి అవుతున్నదా? నాకు ఆకలి.
పిల్లలిద్దరికైతే స్నానం అయితే చేపించేశాను, అన్నం తినిపించి. కమ్మల తల్లికి చిన్నగా పెట్టాను బొట్టు, కొంచెం తుడిపేసుకున్నట్టయితే అన్నది, అందుకని చెప్పేసి ఇక మళ్ళీ పెద్దగా అయితే పెట్టాను, సెట్ చేశాను బొట్టు. టిక్లీలు పెట్టుకుంటే ఊకే టిక్లీలు తింటుంది అని చెప్పేసి కాటుకైతే తీసుకున్నా, ఇక కాటుకనే పెడుతున్నా.
ఈవినింగ్ టైంలో ఇక ఏదో ఒకటి స్పెషల్ అయితే ఉండాలి కదా. బయట వర్షం అయితే పడుతుంది. ఇక మా ఆయన ఎగ్ బజ్జీలు అయితే చెయ్యి అని చెప్పేసి చెప్పారు. సరే అని చెప్పేసి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను.
ఒక
ఫైవ్ ఎగ్స్ అలా తీసుకొని మంచిగా ఉడికించి ఇక వాటిని అయితే మధ్యలోకి కట్ చేసి ఇక పిండిలో ముంచుకుంటూ మంచిగా వేడి చేసిన ఆయిల్లో అయితే వేయడమే.
ఇక
ఇక ఈ శనగపిండిలో కొంచెం ఒక రెండు స్పూన్లంతా వరిపిండి అయితే వేసాను. ఇక ఇందులోనే ఉప్పు, కారం, కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం వంట సోడా అయితే వేసి మంచిగా కలిపేసి ఇక ఎగ్స్ని మంచిగా పిండిలో ముంచుకుంటూ ఆయిల్లో అయితే వేసేసాను.
ఇలా
ఎగ్ బజ్జీలు చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత కొన్ని ఆనియన్స్ తీసుకొని మంచిగా కట్ చేసి ఇక అదే పిండిలో వేసి అలాగే కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసేసి ఇక మంచి ఆనియన్ పకోడీ అయితే చేశాను. అది కూడా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి నేనైతే టేస్ట్ అయితే చేస్తున్నాను ఎలా ఉంది అని చెప్పేసి.
ఇక మధ్యలోకి కట్ చేసి కొంచెం చాట్ మసాలా వేసుకొని తింటే బాగుండు. ఇక నేనైతే మధ్యలో కట్ చేయకుండానే అలానే డైరెక్ట్గా అయితే తినేసాను. టేస్ట్ అయితే బాగుంది. బయట వర్షం పడుతుంది. ఇక వేడి వేడిగా ఇంట్లో ఎగ్ బజ్జీలు అలాగే ఆనియన్ ఆనియన్ పకోడీ చేసుకొని అయితే తిన్నాము మేము. ఈ రోజు వచ్చేసి చాలా అంటే చాలా వేడి వేడిగా ఉన్నాయి బజ్జీలు వచ్చేసి.
సి
ఇక నేను వేడిగా ఉన్నప్పుడే తింటున్నాను, నాకైతే నాలుక కాలింది. ఇక ఇలా జరుగుతుందనమాట అప్పుడప్పుడు.
ఇక
ఇవాళటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. బజ్జీలు తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పాలు పెట్టేసుకొని పాలు అయితే తాగేసాము. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.